అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ఆసక్తికరమైన అంశానికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. అదే యక్ష ప్రశ్నలు. మనల్ని ఎవరైనా ప్రశ్నిస్తూ ఉంటే, ప్రశ్నల మీద ప్రశ్నలతోటి బాణాల్లాగా సంధిస్తూ ఉంటే మనం అనే మాట ఏమిటిది, యక్ష ప్రశ్నలేంటి, ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నావు అని అంటూ ఉంటాం. అలాగే ఎవరైనా ప్రశ్నిస్తూ ఉంటే కూడా ఈ యక్ష ప్రశ్నలు ఏమిటి అని తరచుగా అంటూ ఉంటాము. అసలు ఈ యక్ష ప్రశ్నలు అంటే ఏమిటి, వాటికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యక్ష ప్రశ్నలు అనేది మహాభారతంలోని అరణ్య పర్వంలోని ఒక ఘట్టం. ప్రశ్నించడం చాలా గొప్ప లక్షణం. ప్రశ్న నుంచే జ్ఞాన విజ్ఞానాలు పుట్టుకొస్తాయి. కొంతమంది నిజంగా తెలుసుకోవాలని ప్రశ్నిస్తారు, మరికొంతమంది మనకెంత తెలుసో తెలుసుకోవాలని ప్రశ్నిస్తారు. ఇంకా కొంతమంది అయితే కాలక్షేపానికో ఎదుటివారిని ఆట పట్టించడానికో ప్రశ్నిస్తారు. అయితే ఎవరు ఏ ఉద్దేశంతో మనల్ని ప్రశ్నించినా గానీ ప్రశ్నించిన వారందరినీ ఒకే గాట కట్టేసి ఆ పెద్ద ప్రశ్నించావు లేవో అని మనం తీసి పారేయకూడదు. అడిగే వారి స్థాయిని బట్టి సహనంతో వినయంతో జవాబు చెప్పాలి. అందుకే ఎవరైనా అడిగితే నీకు తెలిసింది చెప్పమన్నారు మన ఋషులు. అసలు ప్రశ్నలు అడిగేవాడే పండితుడవుతాడట. మహాభారతంలో ప్రశ్న ప్రాధాన్యాన్ని బోధించే ఒక ఘట్టం ఉంది. అదే యక్ష ప్రశ్నలు. ఎంతో ఆధ్యాత్మిక ధార్మిక ప్రాముఖ్యం ఉన్న ప్రశ్నలు ఇవి. అసలు ఈ యక్ష ప్రశ్నలు అనేది ఎందుకు వచ్చిందంటే, అడిగిన వారు యక్షుడు, జవాబు చెప్పింది ధర్మరాజు. వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణకే యక్ష ప్రశ్నలనే పేరు. అసలు ఈ యక్ష ప్రశ్నలు అనే ఘట్టం గురించి తెలుసుకునే ముందు యక్షుడెవరు, పాండవులను ఎందుకు ప్రశ్నించాడు, దీని పూర్వాపరాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం టూకీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాండవులు ద్రౌపది సహితంగా పన్నెండేళ్లు అరణ్యవాసం గడుపుతున్నారు. అది చరమాంకానికి చేరింది, అంటే చివరి దశకి చేరింది. అంతవరకు ఉన్న కామ్యకవనం విడిచి ద్వైతవనం చేరుకున్నారు. అంతలో ఒక బ్రాహ్మణుడు పరుగు పరుగున వారిని సమీపించాడు. ధర్మరాజుతోటి ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా అన్నాడు: ఓ రాజా, నా అరణి జంటను మధించడానికి వాడే కర్రను ఒక చెట్టుకు తగిలించుకున్నాను. నేను ఏ చెట్టుకైతే నా అరణి జంటను తగిలించుకున్నానో అదే చెట్టుకి ఒక లేడీ తన దురద పోగొట్టుకోవడానికి తన శరీరాన్ని రాసుకుంటూ ఉంది. అలా తన శరీరాన్ని రాసుకుంటూ ఉండగా ఆ అరణి కొయ్యలు జారి దాని కొమ్ములకు తగులుకున్నాయి. అది కంగారు పడి పరుగు తీసింది. ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. అరణి జంటలు లేకపోతే నా అగ్నిహోత్రం ఆగిపోతుంది. దయచేసి ఆ లేడిని పట్టుకుని నా అరణి జంటను నాకు ఇవ్వండి అంటూ ప్రార్థించాడు. అరణి జంట అంటే నిప్పుని పుట్టించడానికి ఉపయోగించే కొయ్య. ఇక ధర్మరాజు ఆ బ్రాహ్మణుడి ప్రార్థన విని వెంటనే విల్లమ్ములు తీసుకుని బయలుదేరతాడు. తమ్ముళ్ళు కూడా ధర్మరాజును అనుసరిస్తారు. వెతికి వెతికి అతి కష్టం మీద లేడి ఉనికిని కనిపెడతారు. బాణాన్ని ప్రయోగిస్తారు. కానీ అది మెరుపులా తప్పించుకుని మాయమైపోతుంది. మళ్లీ కనిపించదు. అసలే మండుటెండ, తిరిగి తిరిగి బాగా అలసిపోతారు. ఆకలి, ఆ పైన విపరీతమైన దాహం. ఏం చేయాలో తోచక ఒక మర్రి చెట్టు నీడలో కూర్చునిపోతారు. ఎవరైనా ఆపదలో ఉండి సహాయం అడిగితే తాము ఇంతవరకు చేయకుండా ఉన్నది లేదు. ఇప్పుడు ఈ బ్రాహ్మణుడి విషయంలో ఇందుకు భిన్నంగా ఎందుకు జరుగుతోంది? బహుశా తమ ప్రవర్తనలో ఎక్కడో ధర్మలోపం జరిగి ఉంటుంది అని ఎవరికి వారే ఐదుగురు తమలో తామే తర్కించుకుంటూ ఉంటారు. ఏదైనా మనం విఫలమైతే అందుకు కారణాలు మనలోనే ఉన్నాయేమో అని అనుకోవడం ఎవరైనా చేసే పనే కదా. అదే విధంగా ఈ ఐదుగురు కూడా అదే విధంగా ఆలోచిస్తారు. ఈ విధంగా తమలో తామే తర్కించుకుంటూ ఉండగా ధర్మరాజు సోదరుల వైపు చూస్తాడు. ఎండలో తిరిగి తిరిగి వాడిపోయారు. ఆకలి దాహాలతోటి అలమటిస్తున్నారు. తను పెద్దవాడే కాదు, రాజు కూడా. కనుక వీరికి ఆహారము నీళ్లు సమకూర్చవలసిన బాధ్యత నాదే అని చెప్పని నకులుణ్ణి ఉద్దేశించి ఈ విధంగా అంటాడు. నాయనా, ఎత్తైన చెట్టు దగ్గరలో ఏదైనా జలాశయం ఉందేమో చూడు. నీటిని ఆశ్రయించి ఏపుగా పెరిగే చెట్లు ఎక్కడైనా కనిపిస్తే అక్కడ తప్పకుండా జలాశయం ఉంటుంది. నువ్వు వెళ్ళి చూసిరా అని చెప్పి నకులుణ్ణి పంపిస్తాడు. నకులుడు వెళ్ళి వచ్చి, మహారాజా, దూరంగా ఎత్తైన చెట్లే కాదు బెగ్గురు పక్షుల ధ్వనులు కూడా వినిపిస్తున్నాయి. అంటే అక్కడ తప్పకుండా జలాశయం ఉండి ఉంటుంది అంటాడు ఆనందంగా. అయితే ఇంకేముంది, వెళ్ళి త్వరగా నీళ్లు తీసుకురా అని చెప్పి పంపిస్తాడు ధర్మరాజు. అయితే ఇక్కడ నకులుణ్ణి ఎందుకు పంపించాడనే ప్రశ్న కూడా వస్తుంది. అతనికన్నా పెద్దవాళ్ళు భీముడు, అర్జునుడు ఉన్నారు. చిన్నవాడైన సహదేవుడు ఉన్నాడు. వాళ్ళని వదిలేసి నకులుణ్ణే పంపించడంలో ఒక విచక్షణ ఉంది. భీమార్జునులు మరీ పెద్దవారు, అంత చిన్న పనికి వారిని పంపించకూడదు. ఇక సహదేవుడు మరీ చిన్నవాడు, పెద్దవాళ్ళు నలుగురు ఉండగా చిన్నవాడిని శ్రమ పెట్టకూడదు కదా. అందుకనే అంత మరీ పెద్ద కానీ చిన్న కానీ నకులుణ్ణి పంపించాడు ధర్మరాజు. ఇక నకులుడు వెళ్తాడు, జలాశయాన్ని కనిపెడతాడు. అతనికి ప్రాణం లేచొస్తుంది. ముందుగా తను కడుపు నిండా తాగి మిగిలిన వారికి నీళ్లు తీసుకెళ్దామనుకుని అందులోకి దిగి దోసిళ్లతోటి నీరు తాగబోతాడు. అంతలో ఆకాశం నుంచి ఒక కేక వినిపిస్తుంది. ఓయ్ నకుల, దుస్సాహసం చేయకు. ఈ చెరువు మీద అధికారం నాది. ఇందులో నీళ్లు తాగాలంటే ముందు నేనడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పాలి. ఆ తర్వాతనే నువ్వు నీళ్లు తాగాలి అని చెప్పని ఆకాశవాణి వినిపిస్తుంది. నకులుడికి రోషం ముంచుకు వస్తుంది. తనెవరనుకుంటున్నాడో మహాధర్మాత్ముడైన ధర్మరాజుకి, మహాబలవంతులైన భీముడు, అర్జునుడు, సహదేవుడికి సోదరుణ్ణి, స్వయంగా మహావీరుణ్ణి అనుకుంటూ తిరస్కారంగా నవ్వి నీళ్లు తాగేస్తాడు. వెంటనే స్పృహ తప్పి నేల మీద వాలిపోతాడు నకులుడు. ఇక నకులుడు ఎంతసేపటికి రాకపోవడంతో ధర్మరాజు ఆందోళన చెందుతాడు. ఈసారి సహదేవుని పంపిస్తాడు. సహదేవుడు వెళ్లి చూసేసరికి స్పృహ తప్పి ఉన్న నకులుడు కనిపిస్తాడు. ఎదురుగా నీళ్లు. వాటిని చూడగానే అతనిలో దాహం కట్టలు తెంచుకొస్తుంది. ముందుగా నీళ్లు తాగి తర్వాత నకులుడికి ఏమైందో చూద్దామనుకుని నీళ్లలో దిగుతాడు. మళ్ళీ ఆకాశం నుండి అదే హెచ్చరిక వినిపిస్తుంది. అయినా నిర్లక్ష్యంతో నీళ్లు తాగేస్తాడు. మొదలు తెగిన చెట్టులా కూలబడిపోతాడు. ఈసారి అర్జునుడు. నకుల సహదేవులకి అర్జునుడికి తేడా ఇదే. నకుల సహదేవులు ప్రకృతి ధర్మమైన దాహానికి లొంగిపోయారు. బుద్ధికి వివేకానికి కొంచెమైనా సందివ్వలేదు. అర్జునుడు ముందే దాహానికి లొంగక బుద్ధికి పని చెప్తాడు. మళ్ళీ ఆకాశం నుంచి అదే హెచ్చరిక. అర్జునుడు కోపంతో చేతనైతే ఎదుటికి రా అంటూ సవాల్ విసురుతాడు. అన్ని వైపులకు బాణాలు గుప్పిస్తాడు. అప్పుడు ఆకాశం నుండి ఒక ఆకాశవాణి ఈ విధంగా వినిపిస్తుంది. నీ బాణాల వల్ల ఇతర జీవులు మరణిస్తాయి గాని నాకెలాంటి హాని ఉండదు. నా ప్రశ్నలకు జవాబులు చెప్పి నిరభ్యంతరంగా నీళ్లు తాగు అని అదృశ్యవాణి పలుకుతుంది. అర్జునుడు ధిక్కారపూర్వకంగా చూసి నీళ్లు తాగేస్తాడు. అక్కడికక్కడే ఒరిగిపోతాడు. ఈసారి భీముడు వంతు. అతడికి అదే గతి పడుతుంది. చివరికి ధర్మరాజు స్వయంగా వస్తాడు. తమ్ముళ్ల దుస్థితిని చూడగానే అతనిలో దుఃఖం పొంగుకొస్తుంది. అంతలోనే తెప్పరిల్లుతాడు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. అంతా దైవ నిర్ణయం. దుఃఖించి ప్రయోజనం ఏమిటి? అయితే ఈ విధంగా జరగడంలో ఏదో కారణమైతే ఉండి ఉంటుంది అని ఆలోచిస్తాడు. తన తమ్ముళ్ళేమీ సామాన్యులు కారు. హిమవంతము, వింధ్య, పారియాత్ర, మలయ పర్వతం అనే నాలుగు కుల పర్వతాలతోటి పోల్చదగిన మహావీరులు. అలాంటి వీరికి ఎవరు ఈ గతి పట్టించి ఉంటారు అని అనుకుంటాడు. రాజనీతిలో సుశిక్షితుడు, బుద్ధిశాలి కనుక అతని అనుమానాలన్నీ దుర్యోధనుడి వైపు, శకుని వైపు మళ్ళుతాయి. బహుశా చెరువులో విషం కలిపి ఉంటారనుకుంటాడు. కానీ తమ్ముళ్లను చూస్తే వాళ్ళ దేహము రంగు మారలేదు కనుక విషప్రయోగం జరిగి ఉండలేదు. ఏం జరిగిందా అని ఆలోచన చేస్తాడు. ఇంత ఆలోచన చేసిగాని అతడు దాహం తీర్చుకోవడానికి జలాశయంలోకి దిగలేదు. అప్పుడు ఆకాశం నుంచి అదే హెచ్చరిక మళ్లీ వినిపిస్తుంది. నీ తమ్ముళ్ళు ఇలా కావడానికి నేనే కారణం. నేనొక కొంగను. ఈ చెరువు మీద అధికారం నాకే ఉంది కనుక నేనడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పి ఇందులో ఉన్న మంచినీళ్లు నువ్వు తాగవచ్చు. అంతవరకు నువ్వు నీళ్లు తాగడానికి వీల్లేదు అని చెప్పని వినిపిస్తుంది. ధర్మరాజు చేతులు జోడించి, నా తమ్ముళ్లను ఒక కొంగ ఇలా పడగొట్టింది అని నేను అనుకోను. నువ్వు ఏకాదశ రుద్రులలో వాడివో లేదా అష్టవసువులలో ఒకడివో అయి ఉంటావు. దయచేసి నువ్వెవరివో చెప్పు. నీ అధికారంలో ఉన్న ఈ చెరువులోని నీళ్లను నేను తాగను. అలా తాగితే ఉత్తములు మెచ్చరు. ఇక నీ ప్రశ్నలకు సమాధానాలంటావా? నా శక్తి కొలది సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, అడుగు అని చెప్పని అంటాడు. అప్పుడు ఒక చెట్టును ఆశ్రయించుకున్న ఒక యక్షుడు అతని ముందు ప్రత్యక్షమవుతాడు. పర్వతమంత ఎత్తుగా భయం గొలిపే నేత్రాలతోటి సూర్యాగ్నులతో సమానమైన తేజస్సుతో ఉంటాడు. అతని కంఠధ్వని మేఘం ఉరిమినట్లుగా ఉంటుంది. తన గురించి చెప్పి ప్రశ్నలు వేయడం ప్రారంభిస్తాడు. యక్షుడు అడిగిన ప్రశ్నలన్నిటికీ ధర్మరాజు ఎంతో ఓపికతో సమాధానాలు చెప్పి ఒప్పిస్తాడు. ఎంతో సంతృప్తి సంతోషము కురిపిస్తాడు యక్షుడు. నీ తమ్ములలో ఒకరిని బతికిస్తాను, ఎవరిని బతికించమంటావో చెప్పు అని అంటాడు. అప్పుడు ధర్మరాజు క్షణమైన ఆలోచించకుండా నకులుని బతికించు అని అంటాడు. యక్షుడు ఆశ్చర్యపోతాడు. త్రిలోక వీరులైన భీముడు అర్జున్ని విడిచి నకులుణ్ణి ఎందుకు బతికించమంటావు అని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, నా తండ్రి పాండురాజుకు ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. కుంతి పుత్రులలో నేను మిగిలాను కనుక మాద్రి పుత్రులలో ఉన్న నకులుని బతికించమంటున్నాను. నకులుణ్ణి బతికించడమే ధర్మం. ఎందుకంటే ధర్మాన్ని రక్షిస్తేనే ధర్మము మనల్ని రక్షిస్తుందని అంటాడు. అప్పుడు ధర్మరాజు చెప్పిన కారణం విని యక్షుడు మెచ్చుకుంటాడు. మిగతా నలుగురు సోదరుని కూడా బతికిస్తాడు. అప్పటికి అతడు యక్షుడని ధర్మరాజుకి నమ్మకం కలగదు. నిజంగా నువ్వెవరో చెప్పమని ప్రార్థించగా తాను యమధర్మరాజునని, నీ ధర్మం యొక్క తత్పరతను పరీక్షించడానికి ఇదంతా నడిపానని చెప్తాడు. ఏదైనా వరం కోరుకోమని కూడా అడుగుతాడు. వరం కోరుకోమన్నప్పుడు ధర్మరాజు పోయిన తన రాజ్యం తనకి ఇప్పించమని అడగొచ్చు. అంతకంటే గొప్ప వరాలే కోరుకోవచ్చు. కానీ అతడు ఏమడిగాడంటే, ఒక బ్రాహ్మణుడి అరణి జంటలను లేడి ఎత్తుకుపోయింది. అందువల్ల పాపం అతని అగ్నిహోత్రం ఆగిపోయింది. ఆ అరణి జంట అతనికి దక్కేలా చూడమని అడుగుతాడు ధర్మరాజు. అసలు ఆ లేడీ అరణి జంటను ఎత్తుకుపోవడం వల్లే కదా ఇంత సంఘటన జరిగింది. ఆ విషయం ఏమాత్రం మర్చిపోడు. అందుకనే అరణి జంటను వెతికించి ఇమ్మని ప్రార్థిస్తాడు. తనని ఆశ్రయించిన ఆ బ్రాహ్మణుడికి అరణి జంటలను సంపాదించి ఇవ్వడం అతని రాజధర్మం కదా. అందువల్ల ధర్మరాజు ఆ కోరికను కోరుతాడు. అది కూడా తన పరీక్షలో ఒక భాగమేనని, తనే లేడి రూపంలో వచ్చానని చెప్తాడు యమధర్మరాజు. అరణులు దొరుకుతాయని చెప్పి మరో వరం కోరుకోమంటాడు. అజ్ఞాతవాసంలో తమ ఉనికి బయటపడకుండా ఉండే మార్గాన్ని చెప్పమనగా విరాటుని కొలువులో ఉండమంటాడు యముడు. ఆపై మూడో వరం కోరుకోమంటాడు. మోహలోభాలు నా దరి చేరకుండా వరాన్ని ప్రసాదించు అంటాడు. ఇప్పటి వరకు అతడు అడిగిన మూడు కోరికలు కూడా వాటిలో మోహలోభాలు గాని ఏమీ లేవు. అది ధర్మరాజంటే. అయితే ధర్మరాజు తన నలుగురు తమ్ముల్ని బతికించుకునే భాగంలో ధర్మరాజుకి యక్షుడికి మధ్య జరిగిన సంభాషణలో చోటు చేసుకున్న ప్రశ్నలే యక్ష ప్రశ్నలుగా ప్రఖ్యాతి చెందాయి. వాటికి ధర్మరాజు ఇచ్చిన సమాధానాలు కూడా ఎంతో ప్రఖ్యాతి చెందాయి. వీటిలో ఎంతో అంతర్లీనంగా అంతరార్థం కూడా చోటు చేసుకుంది. యక్షుని ప్రశ్నలలో ధర్మరాజు వాటికి చెప్పిన సమాధానాలలో ఆధ్యాత్మిక విశేషాలే కాదు, మన నడవడిక ఎలా ఉండాలో బోధించే సూక్ష్మాలు కూడా ఉన్నాయి. ఇవే యక్ష ప్రశ్నలుగా చాలా ప్రఖ్యాతి చెందాయి. ఆ యక్ష ప్రశ్నల్లో కొన్ని ఉదాహరణగా ఇప్పుడు తెలుసుకుందాం. గాలి కన్నా వేగంగా పయనించేది ఏది అని అడుగుతాడు యక్షుడు. అప్పుడు ధర్మరాజు సమాధానం చెప్తాడు. గాలి కన్నా వేగంగా పయనించేది మనస్సు. అత్యంత వేగంగా పయనించే వాటిలో మొట్టమొదటిగా కాంతి అని, రెండవది గాలి అని సాధారణంగా చెప్తారు. కానీ గాలి కన్నా వేగంగా పయనించేది మనస్సు అని ధర్మరాజు జవాబు చెప్తాడు. కాంతి వేగము, వాయువు వేగము కొలతకి అందుతుంది. కానీ మనోవేగము ఎటువంటి కొలతలకు అందదు. అరక్షణంలో అన్ని ఖండాలను చుట్టిరాగల శక్తి మనస్సుకు ఉంటుంది. మనస్సు గురించి ధర్మరాజు ఇంకా ఈ విధంగా తెలియజేస్తాడు. జన్మకు మోక్షానికి మధ్య పెద్ద అడ్డుగోడ మనస్సే. బంధాలలో చిక్కుకోవడానికి, బంధాల నుంచి బయటపడడానికి కూడా మూలం మనస్సే. ఆధ్యాత్మిక సాధనలన్నిటికీ ఏకైక లక్ష్యము మనస్సును జయించడమే. అదే ముక్తి. దీనినే మనోలయం, మనోజయం అంటారు. మనిషి మరణించినా గాని మనసు మరణించదు. రకరకాల కోరికలను, వాసనలను, పుణ్య పాపాలను మోసుకుంటూ మరో జన్మకు సిద్ధం చేస్తుంది. ప్రారబ్ధాన్ని జన్మ నుంచి జన్మకు భద్రంగా రవాణా చేస్తుంది. మాయ అంటే మరేదో కాదు, మనస్సే మాయ. గొప్ప గొప్ప ఋషులు, జ్ఞానులు కూడా ఈ మనసనే మాయ ముందు చిత్తైపోయారు. ఇంద్రియాలను తన చెప్పు చేతల్లో ఉంచుకుని మనస్సు మన మీద ఎప్పుడూ స్వారీ చేస్తూనే ఉంటుంది. మనసు దేని మీదైనా గాఢంగా లగ్నమైందంటే దానికోసం విధిగా మరో జన్మ ఎత్తవలసిందే. లేడిని గాఢంగా ప్రేమించినందుకే మరుజన్మలో లేడిగా పుట్టాడు జడభరతుడు. ఇలా మనపై ప్రతీక్షణం స్వారీ చేసే మనసు వేగాన్ని నియంత్రించగలిగితేనే నిజమైన ఆనందాన్ని పొందగలము అని ఈ ప్రశ్నలో అంతర్లీనంగా ఉన్న అర్థము మనకి తెలియజేస్తోంది. ఇంకా ఆకాశం కన్నా ఎత్తైన వారు ఎవరు అని ప్రశ్నిస్తాడు యక్షుడు. అప్పుడు ధర్మరాజు తండ్రి అని సమాధానం చెప్తాడు. తల్లి తర్వాత ఇందులో తండ్రి ప్రాధాన్యతను తెలియజేస్తున్నాడు. లోకంలో ఎత్తైన వాటిలో ఆకాశాన్ని మించింది ఏదీ లేదు, కానీ తండ్రి ఆకాశం కన్నా ఎత్తైన వాడని చెప్పి ధర్మరాజు తెలియజేస్తాడు. జన్మకారకుడే కాదు, తొలి గురువు పోషకుడు కూడా తండ్రే. ప్రపంచంలోకి తొంగి చూడడానికి బిడ్డకు ఉపయోగపడే కిటికీ లాంటి వాడు తండ్రి. లోకజ్ఞానంలో ఓనమాలు తండ్రి దగ్గరే దిద్దుకుంటాడు. జీవన గమనంలో నడక నేర్పించే తప్పటడుగులు సరిదిద్దే ప్రథమ సహచరుడు తండ్రే. పెరిగి పెద్దయిన తర్వాత నీ తండ్రిని మించిన విద్యావంతులు, విజ్ఞానవంతులు, ధనవంతులు, అధికారవంతులు ఎందరో మిత్రులు కావచ్చు. కానీ వారెవరు తండ్రికి సాటిరారు. ఎందుకంటే నీకు ఎంతటి గొప్ప మిత్రులున్నా గానీ వారు ఎల్లవేళలా నీకు ఉత్తమమైన సలహాలు ఇస్తారన్న నమ్మకం లేదు. కాబట్టి తండ్రి అందరికంటే ఆకాశం కంటే ఎత్తైన వాడని చెప్పి సమాధానం చెప్తాడు ధర్మరాజు. ఇవండి యక్ష ప్రశ్నలు. అవి ప్రశ్నల్లా కనిపించినా గానీ వాటిలో అంతర్లీనంగా మన జీవితానికి ఉపయోగపడే ఎన్నో సమాధానాలు అందులో ఉంటాయి. మరికొన్నిటిని మరో